మేష రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. ఇప్పుడే వెళ్ళి ఆమెను అడ్డుకోండి. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఒక స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించి కీడు తలపెట్టాలని చూస్తుంది. ఈ స్త్రీతో కనుక మీరు జాగ్రత్తగా లేనట్లయితే మేష రాశి వారు మీరు ఎంతగానో అభిమానించేటువంటి వ్యక్తుల్ని దూరం చేసుకోవడం, డబ్బు విషయంలో మోసపోవడం, అలానే మీకున్నటువంటి గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలకు భంగం వాటిల్లే అవకాశం కనిపిస్తుంది. వెంటనే ఆ స్త్రీ ఎవరో తెలుసుకొని ఆమెను మీ జీవితం నుండి దూరం పెట్టండి. రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపారాలు సానుకూలంగానే ముందుకు నడుస్తాయి. అయితే ఆదాయం వస్తుంది, కానీ దానికి మించిన ఖర్చులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా అనవసర ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికలు వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని దాటకుండా ఉండడానికి ప్రయత్నించండి. కొన్ని అనవసర ఖర్చులు, కొన్ని మాత్రం అత్యవసర ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే యంత్రాలు చెడిపోవడం కానీ, వ్యాపారానికి అత్యవసరంగా ఉపయోగించే పరికరాలు కొనడం, సామాగ్రి కొనడం, ఇటువంటివి మీరు ఎలానో ఆపలేరు. కాబట్టి మీ చేతిలో ఉన్నటువంటి ఖర్చులనే నియంత్రించడానికి ప్రయత్నించండి. మేష రాశి వారు డబ్బు విషయంలో మాత్రం చాలా విలువిస్తారు. చిన్ననాటి నుండి కూడా డబ్బు అనేది వీరికి కొంచెం తక్కువగానే ఉంటుంది. యవ్వనం వచ్చేసరికి మంచి పొజిషన్లో అయితే సెటిల్ అవుతారు. కానీ కుటుంబ సభ్యుల నుండి, స్నేహితుల నుండి డబ్బు లేని సమయంలో ఎన్నో అవమానాలు ఎదుర్కోవడం వల్ల ఎప్పుడు కూడా డబ్బుకైతే ఎక్కువగానే విలువిస్తారు. అలానే రాశివారు బంధాలు, బంధుత్వాల విషయంలో కూడా చాలా కఠినంగా ఉంటారు. అంటే ఎవరితో పడితే వారితో స్నేహాన్ని, బంధుత్వాన్ని కలుపుకోరు. చాలా తక్కువ మందే వీరు చుట్టూ ఉండాలనుకుంటారు. అయితే వీరి చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, వీరికి ఏదైనా సహాయం కావాలితే చెయ్యాలని, అలానే వారికి ఏదైనా అవసరమైనా కూడా వీరు అంతే త్వరగా స్పందిస్తారు. ఈ రాశి వారికి పైకి ఒకలా లోపల ఒకలా మాట్లాడటం కానీ, లేదా ఎవరినైనా పైకి మంచిగా మాట్లాడుతూ వెనకాల వారి గురించి చెడుగా మాట్లాడటం, ఇటువంటి ప్రవర్తన చేయడం కానీ, ఇటువంటి ప్రవర్తన ఉన్న వాళ్ళతో కలిసి ఉండడం కానీ అస్సలు నచ్చదు. మేష రాశి వారు చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. ఎవరైనా ఏదైనా అన్నారంటే ఇక దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కంగారు, భయం అనేది వీరిలో అధికంగా ఉంటాయి.
ఏదైనా కొత్త పని చెయ్యాలన్నా, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలన్నా మీరు ముందడుగు అయితే అంత త్వరగా వెయ్యలేరు. కానీ ఇతరుల తోడును అనేది అధికంగా కోరుకుంటారు. ఒక్కసారి మాత్రం ఆ ప్రదేశం అలవాటైనట్లయితే ఇక వీరిదే పై చేయి కింద ఉంటారు, రాణించేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వాక్ చాతుర్యం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంతో తెలివిగా నెగ్గుకుంటూ వస్తారు. మేషరాశికి సంబంధించిన సంతానాన్ని చూసి ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు గర్వపడుతూ అలానే ఇటువంటి సంతానం వారికి లభించిందని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మేషరాశి వారికి కూడా తల్లిదండ్రులు అంటే అమితమైన ప్రేమాభిమానాలు. ఎప్పుడు కూడా వారి మాటనైతే జవదాటరు. వీరికి ఎవరైనా కూడా తల్లిదండ్రుల తర్వాత అని భావిస్తారు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా ఈ సమయంలో మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఒక సమస్య తొలగిపోయిన వెంట మరొక సమస్య రావడం, కొన్ని సమస్యల కారణంగా మీరు బెంగ పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే సెల్ ఫోన్లు వాడకం, ఇతర మీకు ఉన్నటువంటి ఆలోచనలు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని మనసులో పెట్టుకొని సమయానికి నిద్రాహారాలకు మీరు ప్రాధాన్యత తగ్గించేయడం వల్ల కొన్ని సమస్యలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా మీరు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఇక ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. అయితే రాజకీయ విషయాల్లో స్త్రీలను మాత్రం ఎక్కువగా నమ్మకండి. కొంతమంది స్త్రీలు రాజకీయ పరంగా మీరు పేరు ప్రఖ్యాతులు దెబ్బ కొట్టడానికి కానీ లేదా మీ పక్కనే ఉంటూ మీకు తప్పుడు సలహాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్త్రీలను నమ్మి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే ఉండబోతుంది. కళాకారులకి ఈ సమయంలో అనుకున్న విధంగా అవకాశాలు వస్తాయి. చేతి నిండా డబ్బు అయితే ఉంటుంది, కానీ డబ్బు ఖర్చు పెట్టే తీరు అనేది ఉండదు. ఎక్కువగా విందు వినోదాలు, జలసాలు, స్నేహితులు ఖర్చు పెట్టడం ఇటువంటివన్నీ కూడా అధికంగానే కనిపిస్తున్నాయి. మేష రాశి వారు ఎప్పుడూ కూడా సమానత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. అలానే వీరిని ఎవరైనా చిన్న చూపు చేసి మాట్లాడినా లేదా తక్కువ చేసి చూసినా అస్సలు తట్టుకోలేరు. ఇక ఆ ప్రదేశంలో కానీ ఆ వ్యక్తితో కానీ ఉండడానికి అయితే ఇష్టపడరు. కోపం అనేది బాగా అధికంగానే ఉంటుంది. బంధాలు, బంధుత్వాల విషయం చూసుకున్నట్లయితే స్నేహానికి అధికంగా విలువిస్తారు. ఏదైనా అవసరం వచ్చినా కూడా ఇంట్లో సభ్యుల కంటే బయట వారి మీదే వీరు ఎక్కువగా ఆధారపడి వారినే త్వరగా సహాయం అడుగుతారు. స్నేహితుల విషయంలో ఒక్కసారి నమ్మారంటే ప్రాణం ఇచ్చే వరకు కూడా ఉంటారు. కానీ వారితోనే ఏదైనా మనస్పర్ధ ఏర్పడి ఇక వద్దు అనుకున్నట్లయితే ఇంకా అవతలి వారు ఎంతలా ఉన్నా కూడా ఈ రాశి వారు అస్సలు పట్టించుకోరు. ఈ మొండితనం అనేది వీరికి ఎక్కువగా ఉండటం వల్ల జీవితంలో కొంతమంది దూరం చేసుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగ విషయంలో కెరియర్ పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికైతే ఖచ్చితంగా మీకు ఒత్తిడి అనేది ఉంటుంది. కానీ భయపడవలసిన పరిస్థితి అయితే లేదు. కెరియర్ పరంగా మీరు ఎంతైతే ఒత్తిడి, టెన్షన్ తీసుకున్నారో దానంతటికీ కూడా అనుకున్న విధంగా మీరు ఖచ్చితంగా మంచి పొజిషన్లో అయితే ఉంటారు. కానీ సవాళ్ళు అయితే ఎదుర్కోవడానికి ముందుగానే సిద్ధంగా ఉండటం మంచిది. అలానే ఎంతో కాలంగా ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ వస్తున్నారు. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం, లేకపోతే కుటుంబంలో వ్యక్తులు ఒప్పుకోకపోవడం కారణంగా నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నంలో కుటుంబ సభ్యుల నుండి సహకారం అయితే ఉంటుంది.
అయితే మీ జీవితంలో కొంతమంది నూతన స్త్రీల పరిచయాలు ఉంటాయి. ఈ స్త్రీ పరిచయాలు మొదట్లో మీకు ఆనందాన్ని, అలానే వీరు మీకు తోడుగా ఉన్నారని భావన కల్పిస్తుంది. కానీ ఉండే కొద్దీ స్త్రీల వల్ల మీకు చికాకులు పెరిగిపోవడం, వీరు ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని డామినేట్ చేయడం, లేదా వీరితో కలిసి ఉండటం వల్ల మీరు ఎంతగానో అభిమానించేటువంటి వ్యక్తులను కోల్పోతారంటే వీరి మాయలో పడి మీరు నిజమైన స్నేహితుల్ని, బంధువుల్ని కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. నూతన స్త్రీల పరిచయాలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా స్త్రీల విషయంలో డబ్బు ఖర్చు పెట్టకండి. కొంతమంది కేవలం డబ్బు కానీ లేదా వారికి ఉన్నటువంటి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటి కొరకు మాత్రమే మిమ్మల్ని ఉపయోగించుకుంటారు. అటువంటి వారిని మాత్రం అస్సలు నమ్మకండి. అయితే అలాంటి స్త్రీలు కనుక మీ చుట్టుపక్కల ఉన్నట్లయితే వెంటనే వారితో బంధుత్వాన్ని తెంచుకోవడం మంచిది. ఈ స్త్రీ పేర్లు కనుక మనం చూసుకున్నట్లయితే ఎస్ అనే అక్షరంతో, అంటే సా అనే అక్షరంతో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు కొంచెం ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అలానే మేషరాశి వారు ప్రతిరోజు కూడా నవగ్రహ ఆరాధన చేసుకోవడం, కుదిరిన సమయంలో నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ దర్శనం చేసుకోవడం మంచిది. ఈ రాశి వారికి కోర్టు సంబంధిత విషయాల్లో, వంశ పారంపర్య ఆస్తుల విషయంలో సానుకూల ఫలితాలు అయితే కనిపించడం లేదు. కొంచెం ఒడిదుడుకులు అయితే ఉంటాయి. మీరు ఇష్టదైవం ఏదైతే ఉందో ఇష్టదైవాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నరదిష్టి, నరఘోష అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది. శనివారం రోజు స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.